Swathi, మేము సూరత్ నుంచి వచ్చినాం మేడారం జాతరకి. మేము నా చిన్నతనం కాంచి వస్తున్నాం. మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టికే ఇంక ఇంత ఇంత కొలుచుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు డెవలప్ మంచిగానే ఉంది.
నా పేరు శ్యామ్, నేను గుజరాత్ నుంచి వచ్చిన. మాకు చాలా నమ్మకం, చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తాం. ఎప్పటికీ ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాల నుంచి ఇక్కడికే వచ్చి దేవుని కొలుసుకుంటాను. అదేవిధంగా ఇక్కడ గవర్నమెంట్ కూడా మంచిగా చూసింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే డెవలప్మెంట్ బాగుంది. జాతర వరకు మంచిగా అవుతుందని అనుకుంటాను.
పేరు అమృత, పోచంపల్లి గండిమైసమ్మ, హైదరాబాద్. 15 సంవత్సరాల నుంచి వస్తున్నా. నాకు నమ్మకమైన తల్లి మేడారం. ఒకప్పుడు అంత మంచిగా లేకుండా ఇక్కడ సీతక్క వచ్చిన వద్దుగా చాలా చాలా బాగా అయిపోయింది. ఇక్కడ రోడ్లు కానీ ఏది కానీ అన్నీ బాగా జరుగుతున్నాయి. ఇక్కడ నమ్మకమైన తల్లి సమ్మక్క సారక్క, చాలా నమ్ముకొని వస్తున్నాం మేము.
मैं श्रीमती वसुंधरा लाटिया, छत्तीसगढ़ कांकेर, सम्मक्का सारक्का दुर्गलम्मा हूँ। मैं अर्धनागेश्वर का रूप भी हूँ। मैं यहाँ मेरे बहनों को लेके आई हूँ। आज तो भक्त लोग नहीं आते हैं, हमेशा मैं भक्त लोगों को लेके आई हूँ। मेरे से छोटी वाली का कमलेश्वरी बेंडके, उससे छोटी वाली का रंजना गुप्ता है, उससे छोटी वाली का नाम क्या बोले चंद्रकला पटेल है, उससे छोटी वाली का नाम ज्योति है। मैं आप लोग सबकी माता जी हूँ बेटा। आज मेरे को यहाँ आते आते 30 साल हो गया।
నా పేరు లలిత, సిద్దిపేట జిల్లా. మేము ఇక్కడ రావట్టి 32 ఏళ్ళు మంచిగా అనిపిస్తుంది. మాకు మొక్కిన కోరికలన్నీ తీరుస్తుంది సమ్మక్క సారక్క తల్లి, అందుకే వస్తుంది. ఇప్పుడు ఇంకా మరమ్మతు మంచిగా అవుతుంది. సీతక్క బాగా చేస్తుంది, ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాము. ఆ సమ్మక్క తల్లి మూలంగా మంచిగా మాకు మంచిగా కలగని.
నేను పుట్టినప్పటి నుంచి మా వాళ్ళు, నేను పుట్టక ముందు నుంచే వస్తున్నారు. నేను పుట్టినప్పటి నుంచి, నేను ఒక 35 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాము. వచ్చినప్పటి నుంచి మాకు ఇక్కడ మంచిగా అనిపిస్తుంది. ప్రతిసారి జాతర అయితే 3 ఇయర్స్కి ఒకసారి అవుతుంది. వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా మేము వస్తాము. మేము కాకుండా మా చుట్టాలు కూడా అందరూ వస్తారు. వచ్చినప్పుడు మంచిగా అవుతుంది కాబట్టి వస్తున్నాం. నేను రావటైనా 20 ఇయర్స్ అవుతుంది, 20-25 ఇయర్స్ అవుతుంది.
నా పేరు వెంకటరమణారెడ్డి అండి, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ఇక్కడికి అమ్మవారి దర్శనానికి రావడము చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ డెఫినెట్గా ఏదో మహిమ ఉందండి ఇది ఈ అమ్మగారి దగ్గర. ఏదో అన్ని తిరుపతి అవన్నీ విజిట్ చేసుకుంటాం కానీ ఇదొక సంథింగ్ స్పెషల్. ఒక రకంగా చెప్తే భక్తుల నుంచి వినడానికి వస్తుంది. అన్ని కోరికలు వాళ్ళ నెరవేరుస్తుందని ఆమె. అండ్ మంచిగా అనిపిస్తుంది అండి. అండ్ ఈసారి గవర్నమెంట్ చాలా ఎక్స్ట్రాడనరీగా అరేంజ్మెంట్ చేస్తుంది. అండ్ ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఆల్టర్నేట్ ఇయర్స్ వస్తుంది కదా, అది మంచిగా డెవలప్ అయ్యి భక్తులకు అన్ని సౌకర్యాలు కలిగించడం సంతోషం. అమ్మవారిదే అందరి మీద, ప్రజల మీద, రాష్ట్రం మీద ఉండాలని కోరుతున్నాను.
నా పేరు చందా రఘుపతిరావు, సమ్మక్క పూజారి, బయకపేట గ్రామం. సమ్మక్క సారలమ్మ జాతర మేడారం మాస్టర్ ప్లాను అభివృద్ధిలో భాగంగా మరి మొదటి ప్రాధాన్యత క్రమమైనటువంటి మరి భక్తులు ముఖ్యంగా దర్శనార్థం ఎదుర్కొంటున్నటువంటి మరి సమస్య సమ్మక్క సారలమ్మ దర్శనాలు త్వరగానే అవుతున్నప్పటికీ గోవిందరాజులు పగిడిద్దరాజుల దర్శనాలు అనేటివి కొద్దిగా ఇబ్బందికరంగా మారడం జరుగుతున్నది. మరి ఇప్పటి ప్రభుత్వము ఈ మాస్టర్ ప్లాన్ల అమలులో భాగంగా ప్రధాన సమస్యగా దీని గద్దెల మార్పును చేయాలనే దీని మీద దృష్టి పెట్టి మరి గద్దెలను మార్చేటువంటి ప్లాన్ను తయారు చేయడం జరిగినది. 1.5 కోటి భక్తులు వచ్చేటువంటి మేడారం ప్రాంగణం లోపల చుట్టూ ఉన్నటువంటి ప్రాకారము జాతర సమయంలో సరిపోవట్లేదు కాబట్టి మరి దాన్ని 10 ఫీట్ల వెడల్పు పెంచుతూ మరి పూర్తి స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతిని ఆర్జించే విధంగా మరి ఆసియా ఖండంలో అతిపెద్ద ఆదివాసీ జాతర అయినటువంటి దీన్ని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన జాతరగా మార్చాలనే ఉద్దేశంతో మాస్టర్ ప్లాన్ను అభివృద్ధి చేయడంలో భాగంగా సమీక్షా సమావేశము నిర్వహించడం జరిగింది.
నా పేరు కాకా వెంకటేశ్వర్లు, సారలమ్మ ప్రధాన పూజారి, మేడారం. ఇక్కడ ఉన్నటువంటి సిమెంటుతో నిర్మించినటువంటి గద్దెలు కానీ, పరాడి కానీ, ఆర్చీలు కానీ వీటిని స్టోన్ తోటి నిర్మిస్తే బాగుంటుంది. వాళ్ళ యొక్క ఆదివాసుల యొక్క అస్తిత్వం దాంట్లో చూపెట్టుకుంటూ ఇక్కడికి వచ్చే 2 కోట్ల పైకి సీలుకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పరిచి అవి కూడా అభివృద్ధి, గుడి ప్రాంగణం మొత్తం అభివృద్ధి చేస్తే అందరికీ బాగుంటుంది.